Natural beauty Sai Pallavi cinema వస్తుందంటే చాలు ఫ్యాన్స్లో తెలియని ఆనందం మొదలవుతుంది. హీరో ఎవరైనా కానీ అందులో sai pallavi ఉంటే మాత్రం సినిమా సూపర్గా ఉన్నట్టే అని ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతుంటారు. sai pallavi కోసం సినిమాకు వెళ్లే వాళ్ళు చాలామందే ఉన్నారు. మలయాళ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఈ ముద్దుగుమ్మ మన దగ్గర విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకుంది. సుకుమార్ లాంటి బడా డైరెక్టర్ కూడా ఆమె క్రేజ్కు ఫిదా అయ్యారు. దాంతో లేడీ పవర్ స్టార్ అనే ట్యాగ్ను కూడా ఇచ్చారు. ఇక sai pallavi నటించిన సినిమాలన్నీ దాదాపు సూపర్ హిట్స్గా నిలిచాయి. ఈ మధ్య సినిమాలకు కొంత గ్యాప్ ఇచ్చింది sai pallavi. ఆ తర్వాత తిరిగి సినిమాల్లో యాక్టివ్ అయింది. సినిమాల్లోకి రాకముందు నుంచి sai pallavi తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలే. ప్రముఖ డాన్స్ షో డీలో sai pallavi పాల్గొన్న విషయం చాలా మందికి తెలుసు. ఢీ షోలో ఆమె ఎన్నో ప్రదర్శనలిచ్చింది. ఈ షోలో ఆమె విన్ అవ్వలేదు. ఫైనల్ వరకు వెళ్లిన sai pallavi ఊహించని విధంగా ఎలిమినేట్ అయింది. అప్పట్లో ఆమె డాన్స్ చూసి స్టార్ హీరోయిన్స్ కూడా ఫిదా అయ్యారు. సమంత కూడా sai pallavi డాన్స్పై ప్రశంసలు కురిపించింది. Sai Pallaviకి సంబంధించిన పాత వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే sai pallavi పాత డాన్స్ వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ వీడియోలో sai pallavi Arundhathi మూవీ సాంగ్కి డాన్స్ చేసింది. Arundhathi సినిమాలో అనుష్క చేసిన సాంగ్ని అచ్చంగా దింపేసింది. ఆ సినిమాలో అనుష్క సోను సూద్ను అంతం చేసే ముందు వచ్చే పాటలో రంగు బట్టలను పట్టుకుని దమ్ దమ్ మరణ మృదంగం అనే పాటకు డాన్స్ చేస్తుంది. అదే పాటను అదే తరహాలో చేసి చూపించింది sai pallavi. ఈ వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై sai pallavi fans crazy comments చేస్తున్నారు. ఇక sai pallavi సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం నాగ చైతన్యతో కలిసి ఓ సినిమా చేస్తోంది. ఈ సినిమాకు తండేల్ అనే ఆసక్తికర టైటిల్ ఖరారు చేశారు. ఈ సినిమాకు చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది.